ప్రముఖ సినీనటుడు మరియు మక్కల్ నీది మయ్యం పార్టీ నేత కమల్ హాసన్ రాజ్యసభ సభ్యుడిగా ప్రమాణ స్వీకారం చేశారు. తమిళంలో ప్రమాణం చేయడం ద్వారా ఆయన తన భాషాభిమానాన్ని చాటుకున్నారు. మక్కల్ నీది మయ్యం నేత, సినీ నటుడు కమల్ హాసన్ రాజ్యసభ సభ్యుడిగా ప్రమాణ స్వీకారం చేశారు. దీంతో అభిమానులు ఆయనకు శుభాకాంక్షలు చెబుతున్నారు. తమిళంలో ప్రమాణ స్వీకారం చేసి తమ భాషపై కమల్ మక్కువ చాటుకున్నారు. ఆయనతో పాటు తమిళనాడు నుంచి మరో ఐదుగురితో డిప్యూటీ చైర్పర్సన్ హరివంశీ ప్రమాణ స్వీకారం చేపించారు. ఒక భారతీయుడిగా తన విధిని నిర్వర్తిస్తానంటూ కమల్ కామెంట్ చేశారు. గత లోక్సభ ఎన్నికల సమయంలో కుదుర్చుకున్న ఒప్పందం మేరకు కమల్కు రాజ్యసభ అవకాశాన్ని డీఎంకే కల్పించిన విషయానికి తెలిసిందే. ఇటీవల ఆయన ఏకగ్రీవంగా ఎంపికయ్యారు. రెండువేల పద్దెనిమిది ఫిబ్రవరి ఇరవై ఒకటో తేదీన కమల్ హాసన్ ఎన్ఎంఎం పార్టీని మధురైలో స్థాపించారు. అప్పటి నుంచి ఏ ఎన్నికల్లోనూ ఆ పార్టీ ప్రభావం చూపెట్టలేకపోయింది. రెండువేల పంతొమ్మిది సార్వత్రిక ఎన్నికల్లో ఆయన పార్టీ పోటీ చేసినప్పటికీ ఆశించిన ఫలితం సాధించలేకపోయింది. అయితే ఓటు షేర్ మాత్రం మూడు డెబ్బై రెండు శాతం దక్కించుకుంది. మరీ ముఖ్యంగా చెన్నై, కోయంబత్తూరు, మధురైలో భారీగా ఓట్లు పడ్డాయి. కమల్ హాసన్ రాజ్యసభ ఎంపీగా తన కొత్త పదవిని ప్రారంభించడంతో పాటు తమిళంలో ప్రమాణం చేసి తన మాతృభాషపై అభిమానాన్ని ప్రదర్శించారు. ఆయన రాజకీయ జీవితంలో ఇది ఒక కీలకమైన మలుపు.